దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరా భవన్లో వైఎస్ఆర్ చిత్రపటానికి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాజశేఖర రెడ్డి ఉండతో అనుబంధాన్ని జీవన్ రెడ్డి గుర్తు చేసుకున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన సేవలను కొనియాడారు.
करेगा कौन करेगा, हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा, हम करेगा, हम करेगा। कांग्रेस पार्टी।
అయితే కానీ వన్ జీరో ఫోరే కానీ ఇలా ప్రమాద బారిన పడ్డటువంటి ఒక క్షతగాత్రుణ్ణి ఆసుపత్రికి చేర్చడంలో ఎవరే కానీ సం సంకోచిస్తారు. కానీ అటువంటి వారికి ఏదైతే ఒక ఫోన్ కాల్తో ఏదైతే ఉందో ఇవాళ అతన్ని ఆదుకునే విధంగా, అంటే ప్రతి ఆడబిడ్డ పురుడు పోసుకోవడానికి కొరకు ఏదైతే ఉన్నదో మీరు వన్ జీరో ఎయిట్కి ఒకసారి ఫోన్ కొడితే తల్లిగా రావడం ఆలస్యం అవుతుంది కావచ్చు, కానీ అంబులెన్స్ రావడం ఆలస్యం కాకుండా ఏదైతుందో కార్యక్రమాన్ని అమలు చేతలపెట్టిన ఘనత ఏదైతుందో ఇలా రాజశేఖర రెడ్డి గారు అని చెప్పని చెప్పక తప్పని చెప్పంటారు. హైదరాబాద్ నగరాన్ని తీర్చిదిద్దింది ఎవరు అని అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పంటున్నా. హైదరాబాద్ నగరానికి మణిహారం లాగా ఔటర్ రింగ్ రోడ్డును నిర్మాణం తలపెట్టి హైదరాబాద్ నగరంలో ఏ ప్రాంతానికి వెళ్ళి ఏ ప్రాంతమైనా కానీ మరి మనం ప్రయాణం చేసేటువంటి సౌకర్యం ఏర్పాటు చేసింది వైఎస్ రాజశేఖర గారు అని చెప్పని చెప్పక తప్పదంటున్నాం. ఇలా సాఫ్ట్వేర్ రంగంలో మనం ఎంత వృద్ధి సాధించడం మనకు కన్న కనబడుతుందని చెప్పంటున్నాం. సాఫ్ట్వేర్ రంగం వృద్ధి చెందడానికి ప్రధానంగా తోడ్పడ్డది మన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పని చెప్పక తప్పని చెప్పంటున్నాం. అటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వాళ్ళ నిర్మాణం తలపెట్టి ఇలా యువతకు ఒక ఉపాధి కల్పింప చేయడానికి మరి ఆలోచించినటువంటి ఒక మహానుభావుడు వైఎస్ రాజశేఖర గారు అని చెప్పంటున్నా. నాలుగు వేల ఇండ్లు మంజూరు చేయడం జరిగిందని చెప్పంటున్నారు జగిత్యాల పట్టణానికి. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఇవాళ ఏదైతే ఉందో నాలుగు వేల ఇండ్లు జగిత్యాల పట్టణానికి మరి మంజూరు చేపట్టమే నిర్మాణాలన్నీ కూడా ఇవాళ కొనసాగింపుగా ఉన్నాయని చెప్పంటున్నా. కొన్ని మధ్యలో ఏదైతుందో నిలిపివేయడం జరిగినప్పటికీ కూడా అదే జగిత్యాలలో ఇండ్లు లేనటువంటి వారికి ఇండ్ల నిర్మాణ కార్యక్రమాన్ని రూపొందింప చేసి దానికి ఒక కార్యరూపం ఇచ్చే విధంగా స్ఫూర్తిని కలిగించింది వైఎస్ రాజశేఖర.